హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు వచ్చేసి మనం చికెను చుక్కకూర కర్రీ చేసుకుందామండి. ఇక ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసేస్తున్నాను. దీంట్లో హోల్ గరం మసాలా వేయట్లేదండి. కొంచెం ఉల్లిపాయ ఎర్రబడిద్దాం. కొంచెం ఉల్లిపాయ ఎర్రగా అయితే బాగుంటుందండి కర్రీ టేస్ట్. ఉల్లిగడ్డలు ఎర్రగైనాయండి. ఇది ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. అంటే ఈరోజు నూరింది కాదు, నిన్న నూరింది, అయినా కానీ ఫ్రెష్గానే ఉంటుందండి, బాగుంటుంది. కాకపోతే ఎక్కువ రోజులు స్టాక్ ఉన్నది వేసుకుంటే బాగోదండి, మటన్లో కానీ చికెన్లో కానీ. 2 రోజులు అయితే పర్వాలేదు, వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు పసుపు వేస్తుందండి. ఇప్పుడు అదేవిధంగా chicken అండి, ఇది 300 గ్రామ్స్ chicken అండి. ఇది ఇది కొంచెం సేపు 2 నిమిషాలు మగ్గనిద్దామండి అల్లం వెల్లిపాయ పేస్ట్లో. మనకు chicken చక్కగా ఆయిల్ బాగా వేగిందండి. అల్లం వెల్లిపాయ పసుపు ఇవి వేసినాం కదా, వాటిలో మంచిగా వేగింది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. ఇంత వేస్తున్నాను, చాలకపోతే మళ్ళీ వేసుకుందాము, కానీ ఎక్కువైతే కష్టం కదండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నా, మీరు మీ రుచి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులోనే చూడండి కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేస్తున్నాను. కొంచెము మనము ఇప్పుడు మసాలాలు వేసినాం కదండి, వాటిలో కూడా chicken కొంచెం మగ్గాలి, మగ్గితేనే మనకు బాగుంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టినండి నేను, కంప్లీట్గా సిమ్లో మంట పెట్టినాను. ఇప్పుడు చక్కగా వేగాలి ఇది. మూత పెట్టేస్తాను 2 నిమిషాల వరకు. చూద్దామండి కర్రీ చక్కగా నూనెలో ఉడుకుతుందండి. కొంచెం కొత్తిమీర వేద్దాము.
4 పచ్చిమిరపకాయ, 3 పచ్చిమిరపకాయలు అండి, 4 కాదు 3 పచ్చిమిరపకాయలు. ఈ విధంగా కట్ చేసి వేస్తానండి. మన ఇష్టమైతే తినొచ్చు, లేకపోతే తీసి పక్క పెట్టేసేయచ్చు. కానీ దాని ఫ్లేవర్ మాత్రం కూరలోకి వస్తుంది. చీలికలు చీలికలు కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. నేను కూడా ఇంతకుముందు పొడుగ్గా కట్ చేసేదాన్ని, కానీ అట్లా నచ్చక ఇట్లా చేస్తున్నా బాగుంటుంది. కొంచెం సేపు రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇదే స్టేజ్లో టమాటాలు అండి, చిన్న చిన్న టమాటాలు 2, పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నదైతే 2. ఇప్పుడు ఈ టమాటాలలోనే మంచిగా చికెన్ ఉడుకుతుందండి. ఇక మూత పెట్టేస్తాండి. ఈ స్టేజ్లో కొంచెం గరం మసాలా వేద్దామండి, కొంచెం, ఎక్కువ కాదు. నేనేం హోల్ గరం మసాలా కూడా ఏమీ వేయలేదు, మనం ఆకుకూర వేస్తున్నాం కాబట్టి కొంచెం. చూడండి, మనకు టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది, మంచిగా మెత్తగా మగ్గింది. ఇంకా కొంచెం మగ్గాలండి టమాటా. ఇక మగ్గనిద్దామండి. మనం ఇప్పటి వరకు అయితే వాటర్ పోయలేదండి, కొంచెం వాటర్ పోస్తాను. మంచిగా నూనెలో బాగా ఉడికింది, టమాటా కూడా చక్కగా ఉడికింది. మనకు ఎక్కువ అవసరం లేదండి నీళ్ళు కూడా, కొన్ని నీళ్ళు అయితే సరిపోతాయి. ఇప్పటి వరకు నూనెలో ఉడికింది, టమాటాలలో ఉడికింది చికెను, కాబట్టి ఈ నీళ్ళు అయితే సరిపోతాయి. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో కట్ చేసి చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. కొంచెం మిరియాల పొడి వేస్తానండి. ఇదిగోండి, మీకు చూపించలేదు, ఒక 7-8 మిరియాలు ఉంటాయి. మీ ఇష్టం అండి, మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ నేను మిరియాలు కూడా కంపల్సరీ వేస్తానండి. చూద్దామండి, కర్రీ 80% వరకు ఉడికిందండి ముక్క చక్కగా. ఇప్పుడు చుక్క కూర వేద్దామండి. నేను అందుకే కారం కొంచెం ఎక్కువ వేసానండి, ఎందుకంటే పులుపుదనం కదా ఇది చుక్కకూర, కొంచెం కారం పడుతుంది. మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేసినాను అందుకోసమని. ఈ 20% చుక్కకూరతోటి ఉడకాలి చికెన్ అయితే మనకు అప్పుడు జ్యూసీ జ్యూసీగా టేస్ట్గా చాలా బాగుంటుంది.
ఇది ఉడకనిద్దామండి. ఇక చూడండి, ఇప్పుడు సిమ్ములో పెట్టుకొని ఉడికించుకోవాలండి మనము. అయితే బాబా మంచిగా ఉడుకుతుంది. సిమ్లోనే పెట్టినమాట. ఇప్పుడు నేను సిమ్లోనే ఉడకనిద్దామండి పూర్తిగా కంప్లీట్గా. చికెన్ మనకు చక్కగా ఉడికిందండి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది మంచిగా. కొత్తిమీర వేసుకుందాము. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సూపర్గా వచ్చిందండి కర్రీ మాత్రం. ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసిండండి నేను. ఉప్పు మనం ఎప్పుడైనా కానీ ఎక్కువ వేసుకోం కదండి కర్రీలో, చాలకపోతే మళ్ళీ వేసుకోవడమే. కొంచెం వేసుకోవాలి చాలకపోతే కంపల్సరీ. కొంచెం చాలకపోతే చూసి వేసిండండి నేను. వేడి మీద వేసుకుంటే బాగుంటుంది. అదొకటి నేను చూపించలేకపోయినాను, ప్లీజ్ ఏమనుకోవద్దు. కారం ఉప్పు అన్నీ ఇప్పుడు కరెక్ట్గా సరిపోయినాయండి చక్కగా. ముక్క కూడా మీకు ఏ విధంగా చూపించాలబ్బా, ఇదిగోండి ముక్క కూడా చక్కగా నీట్గా ఉడికిందండి. ముక్క చూడండి ఇట్లా ఉడికింది. చాలండి ఇంతవరకు మనకు ఉడికితే. ఇంకా మనకు ఇది స్టీల్ పాత్ర కాబట్టి వేడి ఇంకా ఉంటుందండి దీంట్లో. మనం అంత తొందరగా ఏం చల్లారదు, తెల్ల గిన్నెలో చల్లారినట్టుగా చల్లారదు కదా, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా వేడి ఉంటుంది కొద్దిసేపు దాకా, చాలాసేపు దాకా వేడి ఉంటుంది. కుండలాగానేనండి వేడి ఉంటుంది కాబట్టి ఇంకా మంచి ఇది అవుతుంది. దగ్గరకు అయిపోయిందండి కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. టేస్ట్ మాత్రం మామూలుగా లేదండి, సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. ఉంటానండి, మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.